ఒరే చిన్నప్పుడు నీకు వస బాగా పట్టినట్టుంది, పట్టించినట్టుంటారు అని అంటూ ఉంటాం. చూసారా, మన మాటలో కూడా వైద్యం చెప్తున్నారన్నమాట. సో మాటలు సరిగ్గా రావాలి అని అనుకునేటువంటి వారు, నాలిక మందంగా ఉంది అనుకునేటువంటి వారు, అంతేకాకుండా ఉచ్చారణ దోషాలు లేకుండా ఉండాలని అనుకునేటువంటి తల్లిదండ్రులు వసని పుట్టిన తర్వాత 30 రోజుల లోపులో కేవలము ఎంత మోతాదు, బియ్యపు గింజ మోతాదు గంధపు సాన మీద తేనె వేసి అరగదీసి బియ్యపు గింజ మోతాదు నాలికకంతా రాస్తే మీకు పుట్టినటువంటి పుత్రుడు లేదా పుత్రిక సుస్పష్టంగా మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా చిన్నపిల్లలు కాబట్టి వారికి కఫ సంబంధమైనటువంటి రోగాలు, దగ్గు, ఆయాసం, పడిశం లాంటి రోగాలు వచ్చేటువంటి అవకాశం సాధారణంగా ఆ వయసు రీత్యా ఉంటుంది కదా. అటువంటివి ప్రాలదోలడానికి లేదా దాన్ని వమనం చేయించడానికి కూడా ఈ వస తేనె కలిపినటువంటిది చాలా అద్భుతంగా పనిచేస్తుంది.